ఎంత రాజకీయాలు మాట్లాడకూడదు, ఒక సుస్థిరమైన ప్రభుత్వం వచ్చింది, రాష్ట్రంలో ప్రజలందరూ ప్రశాంతంగా ఉన్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు అని చెప్పేసి మాలాంటి వాళ్ళు మా పనులు మేము చేసుకుంటున్నా, వైసీపీ అనే ఒక పార్టీ ఉంటుంది, కుక్కతోక వంకర లాంటి పార్టీ. దానికి ఉచ్చం నీచం మానం ఇట్లాంటివి ఏమీ ఉండవు ఆ పార్టీకి, ఆ పార్టీ నాయకులకి, ఆ పార్టీని నడిపిస్తున్న అధినేత జగన్మోహన్ రెడ్డికి. కూటమి ప్రభుత్వం వచ్చింది మొదలు కేవలం మత రాజకీయాలు తప్పించి ఇంకో రాజకీయమే చేసి చావట్లేదు. ఈరోజు పలాస కాశీబుగ్గలో ఒక వ్యక్తి తను ఏదైతే ప్రైవేట్ స్థలంలో ఒక గుడి కట్టుకున్నారు. అది ఆ నోట ఈ నోట పాకి భక్తులందరూ దానికి, అది ఎండోమెంట్కి సంబంధించింది కాదు, అది కేవలం 4 నెలల క్రితం స్టార్ట్ అయింది, ఎండోమెంట్కి సంబంధించింది కాదు, ప్రభుత్వానికి ఎటువంటి విధంగానూ సంబంధించింది కాదు. ఈరోజు అక్కడ తీరని దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటనలో మరణించిన ప్రతి ఒక్కరికి నేను సానుభూతి తెలియజేస్తున్నాను. కానీ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర నుంచి ఈరోజు కాశీబుగ్గ ఘటన వరకు జగన్ అనేవాడు మత మౌఢ్యంతో కొట్టుకుని చచ్చిపోతున్నాడు. ఈరోజు ఏ రకంగా రాజకీయం చేస్తున్నా అంటే అభివృద్ధికి అభివృద్ధి చేస్తున్నారు, తప్పులు చేసే వాళ్ళకి శిక్షలు పడుతున్నాయి. సో ఏ రకంగా ప్రశ్నించలేము. అదేవిధంగా రైతులకు కావచ్చు, సామాన్య ప్రజలకు కావచ్చు, ఇంకా వాళ్ళని ఏ రకంగా బయటికి తీసుకొచ్చి ఇక్కడ అల్లకల్లోలాలు సృష్టించలేం కాబట్టి కేవలం మతం అనేదాన్ని ఒక వేలం వెర్రిగా చూపించి దాని నుంచి రాజకీయాలు చేస్తే ఈరోజు మనం పబ్బం గడుపుకోవచ్చు అని చెప్పి చేస్తున్న నీచమైన పనులు గత 16 నెలలుగా చూస్తున్నామండి. ఈ దరిద్రాన్ని అంతా కూడా ఎప్పుడు ఈ జగన్ అనేవాడు ఈ రాష్ట్రాన్ని నుంచి లేకపోతే శాశ్వతంగా పోతాడో ఆ రోజు మాత్రమే ఇలాంటి మత రాజకీయాలు, ఇలాంటి దరిద్రమైన రాజకీయాలు పోతాయని అనుకుంటున్నా.